ఈ వీడియో చెప్పినది కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. ఈ సైట్ అప్లికేషన్స్ వాడకం వల్ల వచ్చే లాభ నష్టాలకు నేను బాధ్యత వహించను. ముందు మీ పరిశోధన చేసుకోండి.
మీరు డేటా ఎంట్రీ జాబ్ కోసం అయితే చూస్తున్నారా? అయితే వీడియో మీకోసమే ఫ్రెండ్స్. అది కూడా ఇంటి దగ్గర నుంచి మీరు వర్క్ అయితే చేసుకోవచ్చు. ఈ వీడియోలో మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు వీడియోలో work from home job అయితే మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. అది కూడా డేటా ఎంట్రీ జాబ్ గైస్. దీనిలో మీకు డిగ్రీ పాస్ అంటే చాలు, ఈ జాబ్కి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. అది కూడా దీనిలో మీకు వర్క్ టైమింగ్ చూసినట్లయితే evening seven P M to morning four A M వరకు అయితే వర్క్ అయితే చేసుకోవచ్చు. ఎవరైతే మీరు నైట్ షిఫ్ట్ లాగా వర్క్ చేయాలనుకుంటున్నారో వాళ్ళైతే వర్క్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అది కూడా దీనిలో మీకు మండే టు ఫ్రైడే అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? సాటర్డే సండే అయితే మీకు వీక్ ఆఫ్ అవుతూ ఉంటుంది ఈ రోల్లో అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియోలో మీకు నేను పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీనిలో రెస్పాన్సిబిలిటీ ఏముంటుంది, దీనిలో మీకు క్వాలిఫికేషన్ ఏముంటుంది, దీనిలో మీరు ఏం వర్క్ చేయాలని కూడా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు క్లియర్గా అయితే తెలుస్తుంది ఫ్రెండ్స్. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ కిందతో కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలాంటి జాబ్ కావాలన్నా కూడా కింద కామెంట్ చేయండి గైస్. నెక్స్ట్ జాబ్ అయితే మీకు ఎలాంటి జాబే మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియోని అయితే చాలా మెంబర్స్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే షేర్ చేయట్లేదు గైస్. ప్రతి ఒక్కరూ లైక్ అలాగే షేర్ చేయండి, చాలా మెంబర్స్కి అయితే యూజ్ అవుతుంది మన వీడియో అయితే ఫ్రెండ్స్. ఓకేనా? ఇక్కడ మీకు ఏదైతే హైప్ అని కనిపిస్తుందో హైప్ మీద క్లిక్ చేసి ప్రతి ఒక్కరు హైప్ పాయింట్స్ అవుతూ ఉండండి గైస్. చాలా మెంబర్స్కి అయితే యూజ్ అవుతుంది, చాలా మెంబర్స్కి అయితే షేర్ చేయడం జరుగుతుంది మీరు చేసే హై పాయింట్స్ వల్ల గైస్. ఓకేనా? ఇప్పుడు దీనిలో మీకు క్లియర్ కట్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఈ జాబ్ గురించి. ఓకేనా? మరింత ఆలస్యం, start the video.
Hi friends, welcome to my channel. Bell కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
కింద డిస్క్రిప్షన్ మీకు నేను లింక్ అయితే ఇవ్వడం జరుగుతుంది గైస్. దాని మీద క్లిక్ చేస్తే మీకు ఎలాంటి పేజ్కి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, డేటా ఎంట్రీ లాజిస్టిక్స్ అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీకు వన్ టు త్రీ ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ ఉండాల్సి ఉంటుంది గైస్. దీనిలో ఫ్రెషర్స్కి అయితే అలో లేదు గైస్. దీనిలో మీకు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ జాబ్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూడవచ్చు, రిమోట్ అని అయితే మీకు క్లియర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీకు హైరింగ్ లొకేషన్ లక్నో ఉంది, కానీ మీరు ఇంటి దగ్గర నుంచి మీరు వర్క్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీనిలో మీకు చూసినట్టయితే రిక్వైర్మెంట్స్ అయితే ఒకసారి అయితే చూద్దాం గైస్. దీనిలో మీకు వర్క్ షెడ్యూల్ చూసినట్టయితే evening seven P M to morning four A M వరకు అయితే ఉంటుంది గైస్. నైట్ షిఫ్ట్ అవుతూ ఉంటుంది ఈ జాబ్ అయితే ఫ్రెండ్స్. అలాగే మండే టు ఫ్రైడే అయితే వర్కింగ్ అవుతూ ఉంటుంది. రిమైనింగ్ టూ డేస్ అయితే వీక్ ఆఫ్ అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. కమ్యూనికేషన్ స్కిల్స్ చూసినట్టయితే మీకు ఇంగ్లీష్ అయితే ఉండాల్సి ఉంటుంది గైస్. బెస్ట్గా అయితే ఎక్సలెంట్గా అయితే ఉండాల్సి ఉంటుంది, ఎందుకంటే యూఎస్ బేస్డ్ కాబట్టి మీకు ఇంగ్లీష్ అయితే వచ్చి ఉండాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే దీనిలో మీరు వర్క్ చేయాలంటే పీసీ కానీ ల్యాప్టాప్ కానీ మీకు ఉండాల్సి ఉంటుంది. ఇంటి దగ్గర నుంచి వర్క్ చేయాలంటే మొబైల్లో అయితే వర్క్ చేయడానికి కుదరదు గైస్. ల్యాప్టాప్ are desktop అయితే ఉంటే మీరు ఈ జాబ్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే దీనిలో మీకు వైఫై అయితే ఉండాల్సి ఉంటుంది మీరు ఇంటి దగ్గర వర్క్ చేయాలంటే ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి రెస్పాన్సిబిలిటీ అయితే ఒకసారి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక మీరు చూడొచ్చు, షిప్మెంట్ డీటెయిల్స్ని ట్రాన్స్పోర్ట్ మేనేజ్మెంట్ సిస్టమ్ అవుతూ ఉంటుంది గైస్. దానిలో మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే బిల్లింగ్స్ అలాగే ల్యాండింగ్ బిల్స్ ఉంటుంది కదా, దాన్ని మీరు వెరిఫై చేసి మిస్టేక్స్ ఏది ఉందా లేదనేసి కరెక్షన్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు చూడొచ్చు, ఏదైతే ఇన్వాయిసింగ్ చెకింగ్ డాక్యుమెంట్స్ ఉంటుంది కదా, ఇవన్నీ కూడా దీనిలో మీరు అప్డేట్ చేయాల్సి ఉంటుంది. అలాగే దీనిలో మీరు ఇంపోర్ట్ అలాగే ఎక్స్పోర్ట్ బేసిక్ టర్మ్స్ వచ్చి నాలెడ్జ్ ఉంటే బెటర్ అవుతూ ఉంటుంది గైస్. అలాగే మేనేజర్ చెప్పిన అడ్మిన్ టాస్క్ని మీరు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. దీనిలో మీకు క్వాలిఫికేషన్ చూసినట్లయితే డిగ్రీ అయితే ఉండాల్సి ఉంటుంది. ఫైనాన్స్ కానీ లాజిస్టిక్స్ కానీ అలాగే సప్లై చైన్ మేనేజ్మెంట్ కానీ రిలేటివ్ అయితే డిగ్రీ అయితే మీరు దీనిలో చేసి ఉండాల్సి ఉంటుంది. ఈ జాబ్కి అయితే మీరు అప్లై చేసుకోవాలంటే ఇప్పుడు దీనిలో ఎలా అప్లై చేయాలో ఒకసారి తెలుసుకుందాం. ఇక్కడ మీకు అప్లై అని కనిపిస్తుందా, అప్లై మీద క్లిక్ చేయండి. వన్స్ మీరు అప్లై మీద క్లిక్ చేస్తే మీకు ఒక పాపప్ రావడం జరుగుతుంది. How many years of experience in data entry అని అడుగుతుంది గైస్. మీ ఎక్స్పీరియన్స్ ఎన్ని ఉందో అంతవుతూ మీరు ఎంటర్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఎంటర్ చేసిన తర్వాత సేమ్ మీద క్లిక్ చేస్తున్నా. అలాగే మీకు నెక్స్ట్ మళ్ళీ ఒక క్వశ్చన్ అవుట్ రావడం జరుగుతుంది. Do have experience bill of landing అనేసి అడగడం జరుగుతుంది. మీరు కనుక బిల్లింగ్లో దీనిలో మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ఆల్రెడీ బిఫోర్ ఏదైనా ఇలాంటి బిల్డింగ్స్ పైన చేస్తుంటే జాబ్ అయితే మీరు ఎస్ అనివ్వండి, లేదంటే నో అయితే ఇవ్వండి గైస్. అగైన్ అయితే సేవ్ మీద క్లిక్ చేయండి గైస్. ఇలాంటి జాబ్స్ మీరు అప్లై చేయాలనుకుంటే ల్యాప్టాప్లో కానీ డెస్క్టాప్లో మాత్రమే అప్లై చేయండి. మొబైల్ అప్లై చేస్తే ఇలాంటి పాపప్స్ అయితే మీకు చాలా చిన్నగా ఉంటుంది గైస్ కనిపించడం. ఓకేనా, ఇక మీరు చూడవచ్చు. అలాగే మీకు కొన్ని క్వశ్చన్స్ అవుతూ ఉంటుంది గైస్, అవన్నీ మీరు కంప్లీట్ చేయండి గైస్. వన్స్ కంప్లీట్ చేసిన తర్వాత మీకు చూపించడం జరుగుతుంది. What is your notice period అని రావడం జరిగింది. నేను ఇమీడియట్లీ ఇవ్వడం జరిగింది. Do have period night shift experience ఉందని అడుగుతున్నారు. మీకు అలా బిఫోర్ నైట్ షిఫ్ట్ చేస్తుంటే మీరు ఎస్ ఇవ్వండి, లేదంటే నో అయితే ఇవ్వండి గైస్. ఇక నేను ఎస్ మీద క్లిక్ చేస్తున్నాను. అలాగే మీకు ఇక్కడ చూడొచ్చు, దీనిలో మీకు ఎలా శాలరీ ఉంటుందో కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది. మీకు కంఫర్ట్ ఉంటే ఎస్ ఇవ్వండి, లేదంటే నో అయితే ఇవ్వండి. అలాగే do have personal laptop అని అడుగుతుంది. మీ దగ్గర ల్యాప్టాప్ ఉందని అడుగుతుంది. ఉంటే ఎస్ ఇవ్వండి, లేదంటే నో అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా, what is your current location అడుగుతుంది. మీ లొకేషన్ అయితే సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. వన్స్ మీరు లొకేషన్ సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ అప్లోడ్ రెజ్యూమ్ అని అడుగుతుంది. I will do later అంటే నెక్స్ట్ మళ్ళీ అప్లోడ్ చేస్తామని మీ దగ్గర రెజ్యూమ్ అయితే ముందుగా పెట్టుకోండి. ఇక్కడ అప్లోడ్ చేసిన తర్వాత అప్లోడ్ రెజ్యూమ్ అని అడుగుతుంది. ఇక్కడ డైరెక్ట్ మీకు ఏదైతే మీ ఫైల్స్ ఉంటుంది కదా, ఫైల్ ఓపెన్ అవడం జరుగుతుంది. అక్కడ డైరెక్ట్ మీరు అప్లోడ్ చేయండి గాయ్స్. వన్స్ మీరు సబ్మిట్ మీద క్లిక్ చేసిన తర్వాత సక్సెస్ఫుల్గా apply to data entry logistics అని రావడం జరిగింది. మీరు అప్లై చేసినప్పుడు మీకు కూడా ఎలా అవుతారో రావడం జరుగుతుంది గాయ్స్. ఎవరైతే షార్ట్ లిస్ట్లో సెలెక్ట్ అవుతారో వాళ్ళకి అగైన్ అయితే మళ్ళీ ఒక మెయిల్ అవుతా రావడం జరుగుతుంది. కొన్నిసార్లు అయితే మీకు కాల్స్ అవుతూ వస్తుంటుంది గాయ్స్. ఈ జాబ్స్ గురించే కాదు, కొన్ని జాబ్స్ గురించి కూడా మీరు అప్లై చేస్తున్నారు కదా, ఫ్రాడ్ కాల్స్ అవుతూ వస్తుంటుంది. మీరు అమౌంట్ ఇవ్వండి, తర్వాత మీకు జాబ్ డీటెయిల్స్ అని ఇస్తారు. అలాంటి దాని గురించి అయితే మీరు రిజెక్ట్ చేయండి గాయ్స్. వాళ్ళతో అయితే మీరు చాట్ చేయకండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అని మిస్ కాకూడదు అనుకుంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. మరొక బెస్ట్ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరుగుతుంది గాయ్స్. మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ చేయండి, మీకు నేను రిప్లై అవ్వడం జరుగుతుంది గాయ్స్. మరొక బెస్ట్ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరుగుతుంది. బాయ్ గైస్, టేక్ కేర్, జై హింద్.